To naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు వాచ్ చేయొచ్చు. అంతేకాకుండా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులతో మీరు బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా మీకు చక్కని చిట్కాల్ని అందిస్తాం. ఈరోజు మనం ముఖం పైన వచ్చే మొటిమల గురించి ఒక చక్కని చిట్కాని తెలుసుకుందాం. అయితే స్త్రీలకు ఇది ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా అని కూడా చెప్పుకోవచ్చు. ఇవి దీనికి ముఖ్య కారణము మురికి, అంటే శరీరాన్ని ఎక్కువగా వాష్ చేయకపోవడం, ఎక్కువగా ఎండలో దుమ్ము ధూళి పడే ప్రాంతాల్లో ఎక్కువగా ఉండడం వల్ల ఇది మనకు ఎక్కువగా వస్తుంటాయి. అంతేకాకుండా శరీరంలో ఉన్నటువంటి వేడి వల్ల కూడా మొటిమలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ మొటిమలు వచ్చినప్పుడు వాటిని గిల్లడం ద్వారా ముఖం మీద మరకల్లాగా ఏర్పడి చూడడానికి కూడా అవి పర్మనెంట్గా అసహ్యంగా కనబడుతూ ఉంటాయి. అయితే అలాంటి మరకలనైనా సరే, కొత్తగా వచ్చిన మొటిమలనైనా సరే శాశ్వతంగా మళ్ళీ రాకుండా చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కా ఉంది. ఇది మొటిమలకే కాదు, ముఖానికి కూడా మంచి నిగారింపుని, మంచి అందాన్ని, మంచి తేజస్సును కూడా ఇస్తుంది. సో అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. వేపాకు. సో వేపాకు గురించి మనం ఇదివరకు కూడా చాలా రకాలైన వీడియోస్లో మనం డిస్కస్ చేసుకున్నాము. వేపాకు చాలా రకాలైనటువంటి ఆయుర్వేద లక్షణాలు, ఒక అద్భుత ఔషధం. సో దీని గురించి ఇంత ముందు కూడా మనం ఎన్నో రకాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వేపాకులను కొన్నింటిని తీసుకోండి. వేపాకులను తీసుకొని దాంతో పాటుగా పసుపు, మంచి పసుపు, అంటే కొన్ని కొన్ని పసుపు ఎలా ఉంటుందంటే కొంత పౌడర్ కలిపి ఎలా వస్తుంది కాకుండా మంచి నాణ్యమైనటువంటి పసుపును తీసుకొని, ఎందుకంటే పసుపు ఒక మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అదేవిధంగా పాలు, చిక్కని పాలు, నీళ్లు కలపనటువంటి చిక్కని ఆవు పాలను కొద్దిగా తీసుకోండి. శనగపిండి, శనగపిండి కూడా మంచి నాణ్యమైన శనగపిండిని తీసుకోండి. వీటన్నిటిని సమాన భాగాలుగా తీసుకొని కలిపి నూరి ముద్దలాగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దాన్ని ముఖం పైన ఫేషియల్ లాగా అప్లై చేయాలి. ఓకే, సో కళ్ళ కంటినా వెంట్రుకల కంటినా దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వీటిని కనుక ముఖం చుట్టూ పేస్ట్ లాగా అప్లై చేసి ఆరిన తర్వాత ఆరిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఇది చేసేటప్పుడు కనీసం దీనికి కొంత టైం అనేది మనం మెయింటైన్ చేయాలి. అంటే కనీసం ఒక గంట రెండు గంటల టైం అన్నా కంపల్సరీ మనం దీనికి మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఏదైనా వెంటనే గ్లో అనేది రాదు. సో దీంతో మసాజ్ కూడా చేసుకోవచ్చు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. అప్ టు మెడ వరకు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల కళ్ళ కింద ఉన్నటువంటి నల్ల అంటే నల్లగా మారుతుంటే కొంతమందికి నిద్రలేమి వల్ల అట్లా, సో అలాంటి నలుపు కూడా పోతుంది. ముఖం మీద చిన్న చిన్న డాట్స్ ఉన్నా పోతాయి, మొటిమలు కూడా పూర్తిగా పోతాయి. సో ఈ పేస్ట్ కంప్లీట్గా అప్లై చేసిన తర్వాత ఆరిన తర్వాత గోరువెచ్చని నీటితో మాత్రమే ముఖాన్ని కడుక్కోవాలి, చల్లటి నీటిని వాడకూడదు. సో గోరువెచ్చని నీటితో వాడి చల్లని ముఖాన్ని కడుక్కోవాలి. ఇలా ప్రతిరోజు పది రోజుల పాటు చేస్తే మీ ముఖం మీద ఉన్నటువంటి మచ్చలు కానివ్వండి, అంటే కాట్లు, కొన్ని గీతలు పడడం వంటి అలాంటివి ఉంటాయి కదా, అలాంటివైనా కానివ్వండి, మొటిమల వల్ల ఏర్పడిన మచ్చలు కానివ్వండి, ఇంకేమైనా బ్లాక్ హెడ్స్ ఉన్నా అలా అన్నిటినీ కూడా ఇది ఒక మంచి ఫేషియల్గా పనిచేస్తుంది, అన్నింటినీ కూడా తీసేసి నివారిస్తుంది. అంతేకాకుండా ముఖానికి చక్కని నిగారింపును కూడా ఇస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.